ఈరోజు అందరూ చెప్పినట్టు నేనేదో పెద్ద చేసేసానని నేను అనుకోవటం లేదు. నేను ఇంకా చేయాల్సింది చాలా ఉంది అని అనుకుంటున్నాను. నాలో స్వార్థం ఉంది, కమ్యూనిటీ ఫీలింగ్. ఎందుకు అని మీరు అడగచ్చు. మనం మన కులాన్ని ప్రేమిస్తూ, ఎదుటివాని కులాన్ని గౌరవిస్తూ ముందుకెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం పలానా కులం కాబట్టి నాదే కులం అని నేను అనుకోవటం లేదు. ఎదుటివారి కులాన్ని గౌరవిద్దాం, వాళ్ళు మన కులాన్ని గౌరవించాలి, మనం మన కులాన్ని ప్రేమించమంటున్నాం. గౌరవించడం కాదు, ప్రేమించమంటున్నాం. ఎందుకంటే ప్రతి కులానికి ఆర్ ప్రతి మనిషికి ఒక తల్లి తండ్రి ఉన్నట్టు ఒక కులం కూడా ఉంటుంది. దీన్ని ఎవరూ ఏమీ మార్చలేరు. నాకు తల్లి లేదు, తండ్రి లేదు అని చెప్పలేము కదా, అలాగే కులం లేదని కూడా చెప్పలేము. ఇది భగవంతుడు ఏ కులంలో ఎవరు పుట్టాలనేది అదంతా భగవద్గీత కాబట్టి, మనం ఈ కులంలో పుట్టాం కాబట్టి ఈ కులానికి మనం ఏం చేస్తున్నాం అనే ధోరణిలో మీరు ఆలోచించుకోగలిగితే, ఎందుకంటే మనం చాలా వెనకబడిన వాళ్ళమైపోయాం. ఈరోజు రాజకీయంగా మనం ఎదగలేకపోతున్నాం అంటే కారణం ఏంటి? ఇంత జనాభా ఉండి రాజకీయంగా ఎందుకు ఎదగలేదు అని మీరు ఒక్కసారి, రోజుకొకసారి మీరు ఆలోచించుకుంటే ఆన్సర్ మీకే దొరుకుతుంది అది. కాబట్టి దీన్ని మనసులో ఉంచుకోండి. అట్లని చెప్పి ఇమీడియట్గా రాజకీయంగా వెళ్ళమని నేను చెప్పటం లేదు. రాజకీయంగా ఎదిగినప్పుడే అది ఎదుగుదల అవుతుంది. మీరు మనలో చాలామంది కోటీశ్వరులు ఉన్నారు, చాలామంది సంపాదించారు, కానీ గుర్తింపు లేదు. ఒక వర్గం ఎప్పుడైతే రాజకీయంగా ఎదిగిందో వాళ్ళకి డబ్బు లేకపోయినా వాళ్ళకి గుర్తింపు జరుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకోండి. దీనికోసం మనం ఏం చేయాలని ఆలోచించండి. ఈ సంఘం యొక్క ఉద్దేశం ఏంటంటే మీరు 10 మంది కలిసి మీరు ముందుకు వెళ్ళడానికి ఏం చేయాలి, మనం ఎలా పైకి రావాలి, మనం అన్ని కులాలతోటి ఏది సమానంగా ఉండాలి అని మనం ఒక మాట అనుకుని రోజు ముందుకెళ్ళగలిగితే వాళ్ళతో సమానంగా మనం రాగలుగుతాం. కొన్ని కులాలే ముందుకు వస్తున్నాయి, కొన్ని కులాలు రావటం లేదు. ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను. ఇప్పుడు BC, SC, ST ఉంది. వాళ్ళకి రిజర్వేషన్ ఉండడం వల్ల వాళ్ళకి అవి వస్తున్నాయి. వాళ్ళకి లేకపోతే మనలాగా వాళ్ళ పరిస్థితి కూడా ఉండేది. ఈరోజు మనం ఫార్వర్డ్ క్లాస్ వాళ్ళం, మనకు రిజర్వేషన్ లేదు, వాళ్ళతో పోటీ పడలేకపోతున్నాం, మిగతా రెండు వర్గాలతో పోటీ పడలేకపోతున్నాం మనం. కాబట్టి మనం ఏం చేయాలంటే వాళ్ళతో పోటీ పడడానికి, ఇది వాడి మీద ద్వేషం పెంచుకోమని చెప్పడం లేదు, వాళ్ళ మీద గౌరవిస్తూ, వాళ్ళ కులాన్ని గౌరవిస్తూ, వాళ్ళని గౌరవిస్తూ మనం ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఈ ధోరణిలో నాకు అనిపించింది, సుధాకర్ కానీ, బాబు కానీ, లక్ష్మీపతి కానీ, దైవప్రసాద్ కానీ, రూపేష్ కానీ అడగడం ఏంటంటే, ఏదో ఒక జాగా ఉంటే మనం కట్టుకోవచ్చు కదా అని చెప్పి. జాగా ఇవ్వడంలో నాకు అభ్యంతరం లేదన్నాను. ఆ రోజు లేదు, ఈ రోజు లేదు, రేపు నేను దీని గురించి ఏం చేయను. ఇది ఇన్నేళ్ళు పెండింగ్గా ఉండడం వల్ల ఏమవుతుందంటే మీరు ఓన్ చేసుకోలేకపోతున్నారు. ఇది మా కమ్యూనిటీ దీన్ని చెప్పలేకపోతున్నారు. పేపర్లో ఉందే కానీ రియాలిటీగా చెప్పలేకపోతున్నారు. దీనికోసం ఈ ప్రయత్నంలో భాగంగా నేను ఫోర్స్ చేశాను. ఈరోజు ఈ మంచి రోజు వచ్చింది. తప్పకుండా ఇది మంచిగా జరుగుతుంది. దీనికి మనలో మనము ఈ మహత్తర కార్యక్రమానికి ఏ రకం